Welcome to back my channel Pushpa village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే గోదావరి చాలా ఎక్కువగా ఉందండి. అలాగే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఇత్తడి సామాన్లన్నీ తోముకోవాలి కదా. ఇత్తడి సామాన్లు తోముతాను. గోదావరిలో తోమితే చాలా తెల్లగా వస్తాయి. అలాగే కాళ్ళలో తోమినా కూడా చాలా తెల్లగా వస్తాయండి. ఇప్పుడైతే గోదావరి నీళ్ళు ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి కాబట్టి తోమేసుకుందాము. సామాన్లు అయితే తీయాలండి. అయిగోండి అయిగోండి సామాన్లు అయితే తీయాలి. ఇప్పుడు అవన్నీ తీసి చూపిస్తాను, ఎలా తీస్తున్నాను చూడండి. సామాన్లు అయితే తీసేసామండి. ఇప్పుడైతే తోమేస్తాను, చూపిస్తాను. గోదావరి ఇదిగోండి, ఇంకా పొద్దునుంచి చాలా పెరిగిందండి గోదావరి. ఈ గోదావరి నీటిలో అయితే సామాన్లు తోమేద్దాము. సామాన్లు అయితే తెచ్చేసానండి, తోమేద్దాం. చింతపండు అయితే నానబెట్టేసాను, తోమేద్దాము ఇప్పుడు. ఇదైతే తోమేసానండి, కడిగేస్తాం. ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఇంకొంచెం చాలా తెల్లగా వచ్చింది. ఇంకోండి. పప్పు గిన్నె అయితే తోమేసానండి, కడిగేసాను. మా అమ్మ అయితే ఆ పక్కనే ఎండబెట్టడానికి కట్టుకెళ్ళింది. ఇదే బిందె అయితే తోమేద్దాం ఇప్పుడు, ఇంకా ఉన్నాయి.
చాలా తెల్లగా వస్తుందండి గోదావరి నీళ్ళు. కాలువ దగ్గర ఉండే వాళ్ళు అయితే కాలువ నీళ్ళు ఎత్తి తోముకుంటారు చాలామంది. మాకు ఆ పక్కనే కాలువ, ఆ పక్కన చాలామంది తోముకుంటారు ఇత్తడి సామాన్లు తెల్లగా వస్తాయని. ఓ బిందె అయితే తోమేశానండి, ఇంకో బిందె తోముతున్నాను. బిందె అయితే తోమేశానండి, కడిగేద్దాం. ఇంకోండి, చాలా తెల్లగా వచ్చేసినాయి గోదావరి నీళ్ళకి. ఇంకో బిందె అయితే స్టార్ట్ చేస్తానండి. ఇప్పటికే మూడు అవ్వనివి. ఇత్తడి సామాన్లు ఎన్ని ఉన్నా వేస్ట్ అండి. ఎందుకు తోముకుని పైన పైన పెట్టుకోవడం తప్ప ఎందుకు పని చేయవు. తీస్తాము, మరి తోముతాము, మళ్ళీ పైన పెడతాము. ఏం వాడుకోమండి అసలు, ఎందుకో తెలీదు, అలా తోముకుంటామంతే. బిందె అయితే తోమేశానండి. ఇది ఒకటి కళ అంటే మా అమ్మని అడిగాను, ఇప్పుడు ఏంటో తెలియదు నాకుని. కళ అంటే కళ తోమేద్దాము.
కడిగించుకుందాము. గోదావరిలో ఎలా వాడుకుంటున్నారు చూడండి మా ఇంటికాడ వాళ్ళు. ఇంకా ఎక్కువగా వస్తే మా ఇంటి వాళ్ళు అంతా ఆన్ చేసేస్తారండి నీటిలోని. ఇప్పుడు కొంచెం తక్కువగా ఉంది కదా, ఎవరో కనిపించట్లేదు, లేకపోతే చాలామంది చేసేస్తారా మగవాళ్ళు. బకెట్ అయితే అయిపోయిందండి. చిన్న బింది తోమేద్దాం.
పాల బిందె.
పాల బింది. చిన్న రాగి బిందె అయితే తోమేద్దామండి.
చెత్త అంతా గోదావరికి వచ్చిన చెత్త అంతా తీసేస్తున్నారండి వాళ్ళు.
ఇలాగ ఎందుకు వచ్చేస్తున్నారు ఇక్కడ అయిపోతుంది.
అమ్మా చెత్త అంతా తీసేస్తున్నారండి వాళ్ళు.
చెత్త అంతా ఇలాగ ఎందుకు వస్తున్నారు అక్కడ అయిపోతుంది.
సామాన్లు అన్నీ తోమేసామండి. ఇప్పుడు అయితే కడిగేసి ఆరబెట్టేద్దాం. ఇక్కడ కడిగేసి డబ్బులు ఇస్తాను అయిపోతుంది.
మూడు అయిపోయిందంట.
సామాన్లు అన్నీ తోమేయడం అయిపోయింది, కడిగేయడం అయిపోయింది. ఆరేద్దామండి. ఆరేసి చూపిస్తాను, ఎండబెట్టేస్తాను. ఇలాగైతే ఆరబెట్టేసానండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.